అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సంక్రాంతి కానుకగా మహిళల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారండి. సో ఆ వివరాలు రెండు వీడియోలు చెప్తాను, చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే గ్యాడ్జెట్స్ ఉన్నాయి మన కరుణ్ గ్యాడ్జెట్స్లో, ప్లీజ్ మీరు ఆర్డర్ చేసుకోండి, మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. పదివేల రూపాయలు గెలుచుకోవచ్చు. సో ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తున్నాం. సో మీకు కానీ పుట్టినరోజులోనే ఏదైనా అకేషన్ ఉన్నా మీ పేరు మీద చక్కని చాక్లెట్స్ తయారు చేసి ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం, ఆర్డర్ చేసుకోండి. ఓకే, చూడండి, మనకి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పథకం వచ్చేసి మహిళలు ఆడబిడ్డ నిధి. మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు లేదా ఒకేసారి పద్దెనిమిది వేలు. సో ఈ పథకం ఏదైతే ఉందో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు పెళ్ళైన ప్రతి ఒక్కరికి అమలు చేయాలి. అయితే ఈ సంక్రాంతి రోజున దాన్ని అమలు చేయటమో లేకపోతే ప్రకటించడానికో ప్రభుత్వం అయితే చూడబోతుంది. సో ప్రతి నెల కూడా ఒకటి లేదా రెండు సార్లు క్యాబినెట్ మీటింగ్ పెడతాం జరుగుతుంది. క్యాబినెట్ మీటింగ్ అంటే ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి ఎవరైతే పవన్ కళ్యాణ్, అచ్చెన్నాయుడు, మిగిలిన ఇరవై ఆరు శాఖల మంది ఎవరైతే ఉంటారో వారందరూ కూడా పాల్గొని కొన్ని పథకాలు, కొన్ని ప్రాజెక్టులు, కొన్ని మెడికల్ కాలేజీలు, ఇలాగా కొన్ని డెసిషన్స్ తీసుకోవడం, అప్పు చేయడం, అమరావతి గురించి స్థలాలు ప్రొక్యూర్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చేయడం జరిగింది. రీసెంట్గా భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఒక ఫ్లైట్ని దింపడం జరిగింది. సో ఈ జనవరి నెలలో కూడా అదే ఒక క్యాబినెట్ మీటింగ్ అయితే ప్రభుత్వం అయితే జరగబోతుంది. అది ఏ తేదీన అనేది అంటే మ్యాక్సిమం మనకి సంక్రాంతి పదో తేదీలోపు కల్లా ఉంటుంది. ఈ పదో తేదీని కానీ ఒకవేళ ప్రకటించినట్లయితే సంక్రాంతి రోజున దాన్ని విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఆల్రెడీ మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు, మీ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు స్మాల్ సైజులో ఉన్న మీరు తీసుకుని ఉన్నారు కానీ మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి అప్లై చేసుకోవాల్సిన ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డేటా అయితే ఉంటుంది. ఒకవేళ లేకపోయినా మీకు రెండు మూడు రోజులు అడిగినా కూడా మీరు ఇచ్చే అవకాశంగా మీరైతే ఉన్నారు కనుక ఏం లేదు, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎలాగో మనకి ఈ కులాలు బట్టి, ఉప కులాలు బట్టి తెలిసిపోతుంది. ఎందుకంటే ration card, white ration card ఉంటే అది ఖచ్చితంగా బిలో పవర్టీలోకి వస్తుంది కనుక ప్రభుత్వం అయితే చూస్తుంది. అయితే ప్రభుత్వం ప్రకటిస్తే ఈ నెల పదో తేదీని కానీ లేదా మనకి సంక్రాంతి పద్నాలుగు కానీ ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మనకి ఈ సంక్రాంతి కానుక ఏదైతే ఉందో బియ్యము, కందిపప్పు, పంచదార, బెల్లం వీళ్ళు ఇచ్చేవారు ఇవ్వలేదు. ఈసారి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి, ఇస్తుందో మొత్తాన్ని మానేస్తుందో. ఒకవేళ అది మానేస్తే మహిళలకి ఈ పథకం ఏదైతే ఈ యొక్క పదిహేను వందల పథకం ఉందో ఒకేసారి పద్దెనిమిది వేలు ఆడబిడ్డ అనేది దానికైతే ఇవ్వబోతుంది. సో ఈ లోపు బ్యాంక్ అకౌంట్లు, పాస్ పుస్తకాలు ఏవైనా మీరు రెడీ చేసుకోవాలనుకుంటే రెడీ చేసుకోండి. చక్కగానే మీకు ప్రభుత్వం డేట్ రాగానే నేనైతే వీడియో అయితే చేస్తాను. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త కొత్త గ్యాడ్జెట్స్ ఒకసారి చూడండి, నా మీద గౌరవంతో ఒకసారి చూసి నెక్స్ట్ ఆర్డర్ చేసుకుని ఇంటి వద్దకు డెలివరీ చేస్తాము. కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తున్నాము. పుట్టినరోజులు ఉన్న, పెళ్ళిళ్ళు రోజులు ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నా, ప్రపోజ్ ఉన్నా మీరు చక్కగా చాక్లెట్స్ తయారు చేసుకుని ఇంటి వద్దకు మీకు డెలివరీ చేస్తాం. Thank you.